ఫ్రెండ్స్, మనకు DSC schedule వచ్చిన విషయం తెలిసిందే. వీడియోలో కూడా SGT మిత్రులకు ఏ డేట్స్లో ఉన్నాయి, ఏ జిల్లాలకు ఉన్నాయి. సో చూసినట్టయితే 19th morning shift, evening shift రెండు రోజులు కూడా, రెండు షిఫ్ట్స్ కూడా మనకు తెలుగు మీడియం ఉంది. ఇక్కడ పక్కన జిల్లాలు చూడండి, 19th July shift 1 SGT Telugu medium, అదేవిధంగా 19th July shift 2 Telugu medium. అదే రకంగా 20th నాడు స్పెషల్ ఎడ్యుకేషన్ SGT వారికి ఇచ్చారు, Urdu, English, Telugu all district అన్నారు. అదేవిధంగా 23rd నాడు SGT English and Telugu ఇక్కడ ఇచ్చారు Districts. తర్వాత 23rd July కూడా మనకు SGT Telugu ఇక్కడ పక్కన Districts ఉన్నాయి, ఒకసారి దయచేసి చూసుకోండి. తర్వాత నెక్స్ట్ తీసుకుంటే మళ్ళీ ఎప్పుడు ఉంది అంటే 26 SGT అంటే హిందీ, బెంగాలీ, కన్నడ, తమిళ్, తెలుగు, మరాఠీ మీడియాస్కు మనకు షిఫ్ట్ 1లో ఉంది. దీని తర్వాత తీసుకున్నట్టయితే మనకు మళ్ళీ ఫస్ట్ నాడు, దయచేసి ఇక్కడ చూడండి, 1 ఆగస్ట్ నాడు ఇక్కడ చూస్తే SGT English and Telugu medium Hyderabad, Rajanna Sircilla, Jangaon, Nizamabad. మళ్ళొకసారి చూడండి, 1 ఆగస్ట్ నాడు షిఫ్ట్ 1లో SGT English and Telugu medium ఏ జిల్లాలంటే హైదరాబాద్, రాజన్న సిరిసిల్ల, జనగాం, నిజామాబాద్ వారికి 1 ఆగస్ట్ నాడు ఉంది. అదొకటి వెరీ వెరీ ఇంపార్టెంట్ చూసుకోండి. ఇక నెక్స్ట్ మిగతా మరొకసారి చూద్దాం మిగతా ఏ జిల్లాలకు ఉంది అనేది. 19 నాడు కనుక చూసినట్టయితే ఫస్ట్ షిఫ్ట్లో నల్గొండ, పెద్దపల్లి, రంగారెడ్డి, వికారాబాద్, వరంగల్, ములుగు. 19th నాడు తెలుగు మీడియమే, మధ్యాహ్నం షిఫ్ట్ కొమరం భీం, ఆసిఫాబాద్, కామారెడ్డి, నారాయణపేట్, నిర్మల్, మహబూబాబాద్. అదేవిధంగా తీసుకున్నట్టయితే 20th నాడు morning shift SGT special all district ఉంది, ఉర్దూ, ఇంగ్లీష్, తెలుగు మీడియం. దాని తర్వాత తీసుకుంటే ఎప్పుడు ఉంది అంటే మళ్ళీ SGT తీసుకుంటే నెక్స్ట్ చూడండి ఇక్కడ 22nd నాడు ఇచ్చాడు, 22 జూలై SGT Telugu medium. ఏ జిల్లాలకు ఉంది అంటే మహబూబ్ నగర్, మంచిర్యాల్, మేడ్చల్, మల్కాజ్గిరి, సూర్యాపేట, తర్వాత జగిత్యాల్, ఖమ్మం, యాదాద్రి, భువనగిరి జిల్లాలకు 22 జూలై ఉన్నది. మనకు ఎప్పుడుందంటే వారికి షిఫ్ట్ 1 అంటే మార్నింగ్ షిఫ్ట్. నెక్స్ట్ తీసుకుంటే మనకు మళ్ళీ SGT 23rd నాడు మార్నింగ్ షిఫ్ట్లో English and Telugu medium both మీడియాకు వరకు ఉంది అంటే సంగారెడ్డి, వనపర్తి, సిద్దిపేట, జయశంకర్, భూపాలపల్లి, ఆదిలాబాద్ వారికి. 23rd July 2024 second shift SGT Telugu medium ఎవరెవరికి ఉందంటే భద్రాద్రి, కొత్తగూడెం, హనంకొండ, జోగులాంబ గద్వాల్, కరీంనగర్, నాగర్ కర్నూలు, మెదక్ ఈ జిల్లాలకు 23rd నాడు ఉంది తెలుగు మీడియం వారికి మధ్యాహ్నం షిఫ్ట్. సో దయచేసి జాగ్రత్తగా చూసుకోండి, మీ మీడియం చూసుకోండి, షిఫ్ట్ కూడా చూసుకోండి. మీ ఆల్ టికెట్స్ ఆటోమేటిక్గా డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ క్లారిటీగా మీకు ఉంటుంది. బట్ ఇప్పుడు మాత్రం అప్రాక్సిమేట్ డేట్స్ మీకు వచ్చేసినాయి. సో దయచేసి ఇక్కడ నెక్స్ట్ చూస్తే 21 నాడు 26 July SGT Hindi, Bengali, Kannada, Tamil, Urdu, Marathi all మీడియాస్కు 26 నాడు షిఫ్ట్ 1 అంటే మార్నింగ్ షిఫ్ట్లో ఉంది. ఇక దీని తర్వాత వెళ్ళినట్టయితే నెక్స్ట్ 1 ఆగస్ట్ ఆగస్ట్ 1 నాడు SGT English and Telugu both మీడియాకు ఏ జిల్లాల వారికి అంటే హైదరాబాద్, రాజన్న సిరిసిల్ల, జనగాం, నిజామాబాద్. హైదరాబాద్, రాజన్న సిరిసిల్ల, జనగాం, నిజామాబాద్ వీరికి English and Telugu medium. So 1 August రోజు SGT వారికి ఉన్నది. So thank you for watching this video. So దయచేసి మనకు మామూలుగా.